శ్రావ్యంగా పాడుతా అనే కార్యక్రమానికి విచ్చేసిన గాయని గాయకులకు మరియు గౌరవనీయులైన జడ్జీలకు అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సుధాకర్ గారు, అలాగే దోసపాటి శ్రీనివాస్ గారు ప్రముఖ గాయకులు, అలాగే రైటరు, సింగరు, జడ్జి అయిన పాల్ గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మొత్తం ఇప్పటికీ ఈ కార్యక్రమంలో 76 మంది పాడటం జరిగింది. 76 మందిలో 16 మందిని ఫైనల్కి తీసుకొచ్చారు. ఆ ఫైనల్లో 16 మందిలో 8 మంది, 8లో నలుగురు. ఇది చేయడానికి జడ్జెస్ చాలా నిష్పక్షపాతంగా ఎలాంటి స్వార్థం లేకుండా ఈ ఫైనల్ తీసుకొచ్చారు. ముఖ్యంగా ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. కాకపోతే కొంతమంది మమ్మల్ని బాగా తిట్టారు, కొంతమంది పొగిడారు, కొంతమంది ఆశీర్వదించారు. ఇలాంటి గాయకులతో పాడించి ఛానల్లో మమ్మల్ని ఇబ్బంది పెడతారని కొంతమంది అన్నారు. కొంతమంది మీరు చేసిన ప్రయత్నం చాలా బాగుందని అప్రిషియేట్ చేశారు. చాలా సంతోషం. అంతర్ముఖం పాపులర్ ఛానల్ ద్వారా మేము చేసే ఏ కార్యక్రమం అయినా కెమెరా నాలెడ్జ్ లేకుండా కెమెరా ఫియర్తో ఉన్న ప్రతి ఒక్కరిని కెమెరా ముందుకు తీసుకొచ్చి వారి వారి టాలెంట్ని ప్రజలకు చెప్పడం కోసమే చేసిన ఈ ప్రయత్నమే తప్ప మేము ఇందులో ఏ స్వార్థమో వీళ్ళని ఏదో మేము ఇబ్బంది పెట్టాలనో కాదు. కానీ గొప్ప గొప్ప వాళ్ళు మాకు ఫోన్ చేసి మరి అభినందించారు. నిజంగా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో మేము పెట్టిన ఉద్దేశం ఏంటంటే, త్వరలో మేము తీయబోయే నేనెందుకు చావాలనే ఒక ధారావాహిక 52 వారాలు మా పాపులర్ ఛానల్లో సీరియల్ మొదలు పెడుతున్నాం. దాంట్లో ఇప్పుడు పాడిన ఫైనల్కి వచ్చిన నలుగురు కానీ 8 మంది కానీ వారిని కోరస్ సింగర్గా కానీ డబ్బింగ్ వాయిస్ కానీ ఈ థియేటర్ ద్వారా వారి నైపుణ్యాన్ని వెలికి తీసి భవిష్యత్తులో వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళడం కోసం చేసే చిన్న ప్రయత్నమే, అంతే తప్ప ఈ ప్రయత్నానికి ఈ కళాకారులను మట్టిలో మాణిక్యాలు తీయడానికి నిజంగా మీ కళాకారులందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఒక చిన్న యాడ్ ద్వారా ఇంతమంది దాదాపు 120 మంది వచ్చారు. అందులో 74 మందికే పాడడానికి అవకాశం వచ్చింది. కారణం ఎందుకంటే కొంతమంది లేటుగా రావటం, కొంతమంది ఇంకా ఒక రోజు ఉందనుకోవటం, అట్లా కొంత టైం మిస్టేక్ వల్ల జరిగిపోయింది. దయచేసి వచ్చిన కళాకారులు ఎంతో ఓపికగా వారి కళా నైపుణ్యాన్ని ప్రదర్శించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈరోజు మర్రి మీడియా వారిచే సోదరుడు ఎలియాస్ గారు శ్రావ్యంగా పాడుతా అనే ప్రోగ్రామ్ని మిర్యాలగూడలో ఉన్న చుట్టుపక్కల నియోజకవర్గంలో ఉన్న ప్రజలు స్టార్టింగ్లో అనుకున్నదైతే నియోజకవర్గ ప్రజలతోనే ఓపెనింగ్ రోజు ఎమ్మెల్యే గారు కొంతమంది కళాకారుల మధ్యన ప్రోగ్రాం లాంచింగ్ చేయడం జరిగింది. గత నెల రోజుల నుంచి కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా కోదాడ నుంచి కూడా చాలామంది ఒక 74 మంది ఈ కార్యక్రమంలో పాల్గొని జడ్జిలు మన్నలు పొందుతూ అంచెలంచెలుగా రౌండ్స్కి ఎదుగుతూ మరి అంతిమంగా 16 మంది పిల్లలు మిగలగా వారిలో 8 మంది నుంచి 4 మంది ప్రథమ బహుమతి అందుకోవడానికి, ద్వితీయ బహుమతి అందుకోవడానికి ఈ రోజున ఎంపిక చేయడం జరిగింది. వీరందరికీ కూడా దీపావళి సందర్భంగా మంచి బహుమతులు అందజేసుకుంటూ మర్రి మీడియా వారు పల్లెల్లో ఉన్న పల్లె శుద్ధులు కానివ్వండి, జానపదాలు కానివ్వండి, సినిమా పాటలు పాడే కళాకారులందరినీ కూడా మరి ఈ దశలో గుర్తింపజేసి రేపు రాబో రోజుల్లో కూడా హైదరాబాద్ స్థాయిలో మరి పాడుతా తీయగా నుంచి కానివ్వండి, వేరే చోట్ల నుంచి కానివ్వండి, అనేక టీవీ కార్యక్రమాల్లో కూడా ప్రతిభ ఉన్న వాళ్ళని ఇక్కడ గుర్తించబడిన ప్రతిభని రేపు హైదరాబాద్లో రౌండ్స్లో కూడా ఎంపికయ్యి వారు రేపు రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, దేశ స్థాయిలో కానీ సినిమా పాటలు పాడినా లేకపోతే మన ప్రచార పాటల్లో భాగంగా మరి జానపద పాటలు పాడినా కానీ వారిని గుర్తించి గుర్తింపు తీసుకొచ్చిన మర్రి మీడియా వారికి, ఎలియాస్ గారికి, మరి వారి కళాకారులు కూడా చాలా రుణపడి ఉండాలి. ఇటువంటి కళాకారుల కోసం ఇక్కడ మిర్యాలగూడ స్థాయిలో ఒక రికార్డింగ్ థియేటర్ను ఏర్పాటు చేసి వారి టాలెంట్కి ఉచితంగా ప్రోత్సహించే కళలు పోషించాలంటే చాలామందికి ఇవాళ మరి వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి కానివ్వండి, లేకపోతే వేరే విధంగా కానివ్వండి, పోషించాలన్నా కానీ ఆ మనసు ఉండాలి. ఇంత థియేటర్ ఏర్పాటు చేసి ఇన్ని ఖర్చులు కూడా బేరీ చేసుకుని తోటి కళాకారులు కానివ్వండి, పేద కుటుంబాల్లో వచ్చిన కళాకారుల్ని మరి పెద్ద స్థాయిలో వారిని గుర్తించి వారిలో ఉన్న టాలెంట్ని వెతికి తీయాలనే ఉద్దేశం మరి ఎలియాస్ గారికి వారికి ఈ కార్యక్రమంలో చక్కగా ముందుండి మరి అదేవిధంగా పాపులర్ ఛానల్ యజమాని, పాపులర్ ఛానల్ని మిర్యాలగూడానికి పరిచయం చేసిన వెంకరెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో మీరు గతంలో కూడా మరి పల్లెల్లో కానివ్వండి మూఢనమ్మకాల మీద అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దానివల్ల కూడా చాలామంది ఆ మూఢనమ్మకాల మీద ఎటువంటిది ఏమీ లేదు, మంత్రాలకు తంత్రాలకి చింతకాయలు రాలు అనే ఉద్దేశాన్ని కూడా మీరు చదువుకున్న వాళ్ళతో కాకుండా చదువు లేని వాళ్ళు, అక్షరాస్యత లేని వాళ్ళలో కూడా మీరు దాన్ని జ్ఞానోదయం కలిగించడం జరిగింది. ఇందులో కూడా ఈ పాటల కార్యక్రమాన్ని కూడా మీరు ప్రోత్సహించడం వల్ల మరి ఒకప్పుడు బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు, లేకపోతే ఘంటసాల లాంటి వాళ్ళు, లేకపోతే పెద్దవాళ్ళు ఇద్దరు ముగ్గురు పేరు మీదే సినీ పరిశ్రమ ఉండేది. పాడుతా తీయగా అనేది ఈటీవీ వారు పెట్టిన ప్రోగ్రామ్కి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల మంది అందులో పాల్గొని టాలెంట్ ఉన్న 10-15 మంది ఎటువంటి రికమెండేషన్ లేకుండా, ఎటువంటి ప్రోత్సాహం లేకుండా, కులబలం, అంగబలం, అర్ధబలం లేకుండా వారి టాలెంటే ప్రతిభగా ఇవాళ మరి ఆ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి వారి వాళ్ళ రకరకాల సినిమా పాటలతో పెద్ద పెద్ద పారితోషికాలు తీసుకుని మీ అందరి ముందు నిలిచిన వాళ్ళు ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాల్లో సక్సెస్ అయ్యి ఈ 74 మందిలో ఎంపికైన వాళ్ళు కూడా రేపు ఆ స్థాయికి వెళ్ళే టాలెంట్ ఇద్దరు ముగ్గురులో ఉంది. ఖచ్చితంగా మీరు వారి జీవితాలను మీరు ఈ విధంగా నిలబెట్టి వారి ఆశయ సాధనల కోసం మీ మర్రి మీడియా కూడా ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడినందుకు మిమ్మల్ని అందరినీ ఆ కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులను కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మా అన్న ఎలియాస్ అన్న రాబో రోజుల్లో కూడా మంచి కార్యక్రమాలు చేయాలని వారికి అండదండగా వెంకరెడ్డి గారు కూడా ప్రోత్సహించాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
బాహుబంధాల పొత్తిళ్ళలో విచ్చుకున్నావే ఓ మల్లికా, ఓడి కౌగిళ్ళ ఒత్తిళ్ళలో ఉరి విప్పింది నా కోరిక. పచ్చబొట్టేసిన పిల్లగాడానితో పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా.
నవ్య, చాలా అద్భుతంగా పాడావు. ఆల్రెడీ మంచి సింగర్గా ప్రూవ్ చేసుకున్నావు. ఫీల్ బాగుంది, ఎండ్ నోట్స్ బాగున్నాయి, పర్ఫెక్ట్గా ల్యాండింగ్స్ అంతా బాగుంది, చాలా బాగా పాడావు. నీ గురించి వేరే చెప్పాల్సింది ఏం లేదు. ఆల్రెడీ నీకు మైక్ ఎక్స్పీరియన్స్, రికార్డింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అద్భుతంగా పాడగలిగావు. కంటిన్యూ చేయి, ఓకే అమ్మా.
ఈ స్టూడియోకి వచ్చిన నవనీతమా, నువ్వు ఒక నవనీతాని. నీ గొంతు శ్రావ్యంగా చక్కగా, అసలు కీరవాణి నిన్ను చూసినట్లయితే ఆ రోజు నిన్నే ముద్దాడేవాడు ఎత్తుకొని. ఆ పాటలో అంత లీనమై పాడావు. పచ్చబొట్టు ఎవరేసినా అది చెదిరిపోదు. బాహుబలి సినిమాలో కూడా అలా చెదిరిపోకుండానే ఆ పాట నవనీతంగా జరిగింది. అందుకే నీ పేరు నవ్య కావచ్చు. ఏదేమైనా ఎక్కడ ఎక్కడ ఏ మాత్రం తగ్గకుండా పాడావు, చక్కగా పాడావు, మంచి భవిష్యత్తు ఉంది. Keep it up.
Raghupati Raghava Raja Ram, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తే దో నామ్, సబ్కో సంవది దే భగవాన్. బ్రహ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. కరెన్సీ నోటు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదుర గాంధీ. భరతమాత తలరాతను మార్చిన విధాతరా గాంధీ, తరతరాల యమయాతన తీర్చిన వరదాతర గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. రామనామమే తన పంత, ప్రేమధామమే మనసంత, ఆశ్రయ దీక్ష స్వతంత్ర కాంక్ష ఆకృతి దాల్చిన అవధూత, అపురూపం మా చరిత. కర్మయోగమే జన్మంతా, ధర్మక్షేత్రమే బ్రతుకంత, సంభవామి అని ప్రకటించిన అలనాటి కృష్ణ భగవద్గీత. ఈ బోసి నోటి తాత మనలాగే ఓ తల్లి కన్న మామూలు మనిషి కదరా గాంధీ.
పాట పాడింది బాలసుబ్రహ్మణ్యం, సిరివెన్నెల సీతారామ శాస్త్రి. ఎంత అద్భుతంగా రాశాడు, అంత అద్భుతంగా పాడాడు. కానీ నీ కరెక్ట్గా అంత చాలా కష్టమైన పాట, నీ ప్రయత్నం తప్పులేదు కానీ చాలా కష్టమైన పాట. బాగా ప్రాక్టీస్ చేయాలి, వాయిస్ పెంచాలి. ఆ పాటలు నాభి నుంచి పాడాలి, గొంతు నుంచి కాదు. నాభి నుంచి పాడితేనే పర్ఫెక్ట్. కడుపు నిండా పాడ్డామంటారుగా, అట్లా పాడితేనే ఆ పాట వస్తుంది. ఆ ధైర్యం చేయకూడదు, చేసావు, నీ ధైర్యానికి జోహార్లు.
అనుషమ్మ, మంచి పాట తీసుకున్నావు. మహాత్మా సినిమా అంటే గొప్ప సినిమా, బాగా సక్సెస్ అయింది. ఆ పాట మహాత్ముల మీద, అంటే గాంధీ మీద, ఇందిరమ్మ మీద, ప్రధానుడు ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చిన పెద్ద మనుషుల మీద తీసుకున్నావు, మంచి పాట. ఇది బాలుగారు పాడిన పాట. మీరు ఫిమేల్ వాయిస్ తీసుకున్నట్టయితే బాగుండేది. బాలును పాడడం అంటే అంత మాటలు కాదు. అయినప్పటికీ చాలా అంతగా రాలే.
మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రాదెయ్యలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటికి రాదెయ్యలా, అతడిని చూస్తే రెప్పల వాలిపోయే బిడియమ్మ పేదలా, ఎదురుగా చెప్పక ఆగిపోయే తలపులు చూపేదిలా, ఒకసారి దరిచేరి ఎదగొడవేమిటో తెలపకపోతే ఎలా? మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రాదే ఎలా? చింతని పైన చల్లగా ఉందని ఎంత నొప్పైనా తెలియలేదని తననే తలుచుకునే వేడిలో ప్రేమ అంటేన తీయని బాధని లేత గుండెల కొండంత బరువని కొత్తగా తెలుసుకునే హాయిలో కనబడుతోందా నా ప్రియమైన నీకు?
మంజుల బాగా పాడావమ్మా. కాకపోతే ఏంటంటే కొంచెం గమకాలు మిస్ అయినాయి. మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా క్వశ్చన్ చేసినట్టు ఉండాలి, అర్థమైందా? అట్లా కాకుండా అన్నీ ఒకే ఫ్లోలో పాడుకుంటూ పోయావు. కానీ శృతి బాగుంది, నీ వాయిస్ కూడా బాగుంది. బయట నాకు పెద్ద అనిపించలే కానీ మైక్లో బాగుంది, తర్వాత విత్ మ్యూజిక్తో చాలా బాగుంది. ప్రాక్టీస్ చేయము బాగా.
నీ మనసున ఏదైతే ఉందో, ఇక్కడ ఏదైతే చెప్పాలనుకున్నావో వచ్చినావు, అదే చెప్పినావు. చాలా చక్కగా చెప్పావు, శ్రావ్యంగా పాడావు. ఈ యొక్క సభకి అంటే ఈ మర్రి మీడియాకి మీరు ఏదో ఒకరోజు ఖచ్చితంగా అవసరం వస్తారు. బాగా ప్రాక్టీస్ చేయి, చక్కని వాయిస్ బ్రహ్మాండంగా ఉంది, బాగా పాడాలి. బాగా ప్రాక్టీస్ చేస్తే నీకు మధురమైన క్షణాలు నీ ముందుంటాయి, గుర్తుపెట్టుకో తల్లి. బాగా పాడావు, వెరీ గుడ్.
విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓ ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం. ఓ కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం. యద కనుమలలో ప్రతిధ్వనించిన విరించిరి పంచి గానం. సరసస్వర సుర సరిగమనమౌ సామవేద సారమిది. సరసస్వర సుర సరిగమనమౌ సామవేద సారమిది. నే పాడిన జీవన గీతం ఈ గీతం. విరించి వై విరచించి తిని ఈ కమలం, ద్విపంచనై వినిపించి తిని ఈ గీతం.
లెనిన్, నువ్వు గతంలో పాడినప్పుడు కూడా మంచి సాహిత్యం ఉన్న పాటను తీసుకున్నావు కుబుసంలో, దానిని మించిన పాటను పట్టుకొచ్చావు ఇప్పుడు. సూపర్. అసలు కళా తపస్వి విశ్వనాథుని విశ్వరూపాన్ని, విన్యాసాన్ని ఇక్కడ పొందుపరిచావు. ఇంతకన్నా మాకు కావాల్సింది ఏం లేవు, మేము ధన్యులం. చక్కని పాటను తీసుకొచ్చి ఈ శ్రావ్యంగా పాడుతునే కార్యక్రమానికి నవ్య మరియు లెనిన్ ఇక్కడ వాళ్ళ యొక్క నిజ స్వరూపాన్ని గొంతు ద్వారా, వాళ్ళ యొక్క పాడే విధానం ద్వారా ఇక్కడ పొందుపరిచినందుకు ఇక్కడ మర్రి మీడియా అభినందిస్తుంది మిమ్మల్ని.
చాలా బాగా పాడావమ్మా. ఒకే ఇంట్లో రెండు కుసుమాలు, అద్భుతమైన సింగర్స్. చాలా అంటే చాలా బాగా పాడావు. నీకు వయసుతో పాటు వాయిస్ కూడా కొంచెం వాయిస్ ఎక్సర్సైజ్ చేయమ్మా ఎందుకంటే నీ వాయిస్ అన్ని పాటలు సూట్ కాదు. దీనికి కొంచెం చాలా ధైర్యంగా చాలా కాన్ఫిడెన్స్తో పాడాల్సిన పాట ఇది. చాలా వరకు అద్భుతంగా పాడావు.
Quality soundtrack. If you like the soundtrack, check this description.
ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటా ఉంటాను ప్రతి నిమిషము నా గుండె ఈనాడు చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు
This is a demo. Welcome to Daily Garage HD Karaoke. Sing and enjoy quality soundtrack. If you like the soundtrack, check this description. This is a demo. Welcome to Daily Garage HD Karaoke. Sing and enjoy quality soundtrack.
ఈ Maya దేశం.
If you like the soundtrack, check this description.
Manisha బాగా పాడావు. కాకపోతే ఏంటంటే నువ్వు వాయిస్ ఓపెన్ చేసి పాడలేదమ్మా. గుని నీ శృతి బాగుంది, నీ వాయిస్ అంతా బాగుంది, కానీ స్టేజ్ ఫియర్ కూడా ఏం లేదు. కొంచెం మన నోరు ఓపెన్ చేసి పాడితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట పాట. ఓకేనా? All the best.
ఈ వేళలో నువ్వు మంచి పాట తీసుకున్నావు. ఆ వేళ ఈ వేళ ఏ వేళనైనా పాట ఎప్పుడు నిలుస్తుంది. నీ గొంతు ద్వారా ఇంకా నిలవాలని కోరుకుంటూ బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే ఇంకా బాగుంటుంది తల్లి. బాగా ప్రాక్టీస్ చేయి. గుడ్.
నిలువదే మది నిలువదే సిరి సొగసులు చూసి, ఉలకదే మరి పలకదే ఒలి ఒలపుల తడిసి, తవిదాసే కాళిదాసే ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది. నిలువదే మది నిలువదే సిరి సొగసులు చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపుల తడిసి. అలా నువ్వు చూస్తే చాలు వెళుతూ వెళుతూ వెను తిరిగి, అదోలాంటి తేనెల బాణం ఎదలోకి. నువ్వు నడిచే దారులలో పూల గంధాలే ఊపిరిగా, జత నడిచే మనసు కదే హాయి రాగాల ఆమనిగా. దినమొక రకము పెరిగిన సరదా నిన్ను విడి మనగలదా? నిలువదే మది నిలువదే సిరి సొగసును చూసి, పూలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. ఎలా నీకు అందించాలో ఎంతో కదిలే మధురిమలు, నేనే ప్రేమ లేఖగా మారి ఎదుటే నిలిచాను. చదువుకునే బదులిదని చెప్పుకోలేవులే మనసా, పదములతో పలికి పడే మౌనమే ప్రేమ పరిభాష. తెలుపక తెలిపిన పలుకొక పరము కడిమిన కథ తెలుసా.
ఏం పేరు? సల్మా. ఈరోజే ప్రాక్టీస్ చేసావు, ఈరోజే నీ ప్రయత్నం చేసావు, కొంతవరకు సఫలీకృతురాలైనా కానీ అంత పర్ఫెక్ట్ కాదు. ఇది శతమానం భవతి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు. రామజోగయ్య శాస్త్రి రాశారు ఈ పాట. ఈ పాట పాల్ గారు చిన్న గమ్మత్ మన బాలు గారు డైరెక్ట్ చెప్పారు ఒకసారి.
సార్
ఈ పాట మిక్కీ జే మేయర్ మ్యూజిక్. పాట రికార్డింగ్ అయినప్పుడు బాలు గారిని చూసి భయపడుతున్నాడట అతను. ఏం భయలేదమ్మా, పాడిన తర్వాత ఏదైనా కొంచెం ఇంప్రూవైజ్ చేసి పాట ఏదో పాడట. సార్ అట్లా వద్దు, నేను అనుకున్నట్టే పాడండి అన్నట్ట. సార్ కొత్తవాడు కదా అనుకొని బాలు గారు కొన్ని వందలు పాడు సార్ పాడాడు.
బాలుగారికి చెప్పేంత ధైర్యం
పాడిన తర్వాత చిక్కి నువ్వు చెప్పాడు పాడాను, ఇప్పుడు నేను కూడా నా సొంతంగా ఈ పాట నా సొంతంగా పాడి రికార్డ్ చేసి వినిపిస్తా, నీకు ఏది నచ్చింది అది పెట్టమన్నట్ట. పోగానే బాలుగారు పాడిందే దాంట్లో పెట్టాడు.
ఫైనల్ అయింది.
అది బాలుగారి గొప్పతనం. నాకు చాలా ఇష్టమైన పాట. తన 22వ ఏట ఫస్ట్ పాట పాడాడు సినిమాకి. అంటే ఎంత ఎంత ప్రాక్టీస్ చేసి ఉంటాడు, సంగీత జ్ఞానం లేకుండా. మంచి పాటమ్మా, మంచి ప్రయత్నం చేసావు కానీ ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి. ఓకే.
నువ్వు తెలుగు సరిగా రాకపోయినా తెలుగులో సంగీతపరమైన పాటను తీసుకోవడం చాలా గొప్పతనం. శతమానం భవతి. రామజోగయ్య శాస్త్రి గారు ఎంత చక్కని అక్షరాలను పొందుపరిచాడు ఇందులో. నేను ఫస్ట్ మ్యూజిక్ విని ఇళయరాజా గారు అనుకున్నాను. ఇళయరాజా గారి మ్యూజిక్ ఇలాగే ఉంటుంది, నేను పరవశించిపోయా. మిక్కీ జే మేయర్ గారు కూడా అలా చక్కని సంగీతం ఇవ్వడం సూపర్. మొత్తానికి సల్మా, నీ వాయిస్ బాగుంది.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేని దై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేని దై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ళ ఆయు ఉందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగదా, మనుష్యులందు నీ కదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేని దై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేని దై సదా సాగదా. నీ స్వార్థమెంత గొప్పదో నీ పదము రుజువు కట్టదా, శిరాక్ష లక్ష వంపదా శిరాక్షరాలు రాయదా. నిషీది ఎంత చిన్నదో నీ కంటి వెలుగు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా.
చాలా అంటే చాలా బాగా పాడావు. నీ వాయిస్ చాలా అద్భుతంగా ఉందబ్బా. ఇప్పుడే ప్రాక్టీస్ చేసావు కాబట్టి కొంచెం నీకు తప్పులు కూడా నేను పట్టించుకోవట్లేదు. నీ వాయిస్ బాగుంది, ఎండ్ నోట్స్ కూడా అద్భుతంగా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. చాలా బాగా పాడావు, బాగా ప్రాక్టీస్ చేయి, మంచి సింగర్గా అవుతావు. నీ వాయిస్ మంచి బేస్ ఉంది, హై పిచ్ కూడా బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడ పీలబోకుండా ఏమో బ్రహ్మాండంగా ఉంది.
మనిషి ఋషి మహర్షి. మనిషి ఋషి కావాలా మహర్షి కావాలంటే ఎంతో పట్టుదల, నేర్పు, ఓర్పు ఇవన్నీ ఉంటేనే మహర్షి అవుతాడు. అంత ఈజీ కాదు. మరి మహర్షి పాట తీసుకొచ్చి నువ్వు పట్టుదల లేకుండా, నువ్వు ప్రాక్టీస్ చేయకుండా, నీ వాయిస్ బాగుంది, మనిషి బాగున్నావు, అందం చందం ఎలా ఉన్నావు సూపర్, ఆ అందానికి తగ్గ పాట తీసుకున్న పాట బాగుంది, పాడే విధానంలో కూడా ఉంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, నీకు మంచి భవిష్యత్తు ఉంది.
ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరినీ ఆనందింపజేసిన పాల్ గారు, సుధాకర్ గారు, దోసపాటి సీన్ గారు అందరికీ పేరు పేరున thanks చెప్పదలుచుకున్నాం మేము. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోగ్రాం ఫస్ట్ టైం అందరూ ఏమనుకున్నారంటే సక్సెస్ అవుతుందో కాదో అనుకున్నారు. అలా పాడారు ఇలా పాడారు అని ఏమే రకరకాలుగా అనుకున్నారు. కాకపోతే పోను పోను కత్తి సానబెట్టినట్టు చివర్లో ఆనిముత్యాలే మాకు దొరికాయి. ఇప్పుడు ఇందులో సెలెక్ట్ అయిన ఆరుగురిలోంచి మళ్ళీ ఫిల్టర్ అయ్యి ఫైనల్స్కి వెళ్తారు. ఈ ప్రోగ్రాం ఎలా విజయవంతం చేశారో నెక్స్ట్ మేము తీయబోయే వెబ్ సిరీస్ కూడా అలాగే విజయవంతం చేయాలని అందరినీ నేను కోరుకుంటున్నాను.
ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు.
చాలా సంతోషం. శ్రావ్యంగా పాడుతానే ఈ ప్రోగ్రాం ఇంత ఘన విజయం చేసిన మా సింగర్కు, అలాగే ప్రేక్షకులకు, పాపులర్ ఛానల్ వ్యూవర్స్ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. చాలా సంతోషం. మొత్తం మా దగ్గరకు వచ్చిన సింగర్స్ 74 మంది. అందులో 46 మంది మొదటిగా పాడిన తర్వాత 16 మందిని ఫైనల్ చేశారు judges. Popular channel Marri media audio theatre ద్వారా మనం రేపు తీయబోయే నేనెందుకు చావాలి సీరియల్ త్వరలో ప్రారంభం కాబోతుంది. దానికి సంబంధించిన ఆడిషన్స్ కూడా రేపు 17 తారీఖు నుంచి ప్రారంభం. నేనెందుకు చావాలనే ఆర్టిస్టుల ఆడిషన్లు కూడా నడుస్తుంది. కావున దానికోసం మనం తీయబోయే ఆ సీరియల్లో డబ్బింగులు అయితేంది, అలాగే దానికి కావాల్సిన హమ్మింగ్ అయితేంది, దానికి కావాల్సిన పాటలు అయితేంది. ఆల్రెడీ పాలు గారు ఇంతకుముందే ఒక పాట కూడా అద్భుతంగా రాశారు. ఆ పాట కూడా రేపు ఎల్లుండి రికార్డ్ అవుతుంది. ఒకవేళ ఇందులో ఈ 11, 12 మందిలో సెలెక్ట్ అయిన ఏ సింగర్ తోటైనా వారు పాడియొచ్చు. దాన్ని అది వారి రైటర్ పాలు గారు అయితేంది, మన సుధాకర్ గారు, టి శ్రీనివాస్ గారు, వారి ఈ గొంతులని సెలెక్ట్ చేయొచ్చు. అలాంటి అవకాశం కోసమే ఈ పాటల పోటీ పాపులర్ ఛానల్ మర్రి మీడియా పెట్టింది. అలాగే కొత్త నాయకులను, కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులను మీ అందరి ముందుకు తీసుకొచ్చి వారి వారి మనోగతాన్ని, వారి యొక్క అంతర్మదాన్ని పరిచయం చేసిందే ఈ పాపులర్ ఛానల్ అంతర్ముఖం. ఈ అంతర్ముఖం పెట్టి దాదాపుగా 5.5 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ మీ ప్రేక్షకుల ఆదరణ, మీరందరూ మమ్మల్ని దీవిస్తున్న దీవెనకు మేము ఎంతో కృతజ్ఞులము. మీకు సదా మా వందనాలు.